పిడుగురాళ్ల పట్టణ స్కాలర్స్ కామినేని ఏపీ క్యాంపస్ ప్రాంగణంలో ఉపాధ్యాయులకు బహుమతులు ప్రదానం చేయడం జరిగింది. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు విద్యా సంవత్సరంకు సంబంధించి విద్యార్థుల యొక్క నైపుణ్యత అభివృద్ధి కొరకు lead ఇంటర్నేషనల్ ప్రోగ్రాం కూటమిలో భాగస్వామ్యం అవ్వడం జరిగింది. ఈ సంస్థ పాఠ్య ప్రణాళికలో విద్యార్థుల నైపుణ్యత అభివృద్ధి ఎంతో మెరుగ్గా ఉందని తమ పిల్లల నైపుణ్యతను చూసి తల్లిదండ్రులు సంతోషం వ్యక్తపరిచారు. అదేవిధంగా lead కరిక్యులం భాగస్వామ్యమై పిడుగురాళ్ల పట్టణంలోని కామినేని స్కాలర్స్ ఏసీ పాఠశాలలో విద్యార్థులను అభివృద్ధి పరుచుకున్నందుకు ఈ రోజున కామినేని ఏసీ పాఠశాల సౌత్ జోనల్ లెవెల్లో సెలెక్ట్ అవ్వడం జరిగిందని తెలిపారు. ఈ సందర్భంగా lead సంస్థ ప్రతినిధులు ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు స్కాలర్స్ డైరెక్టర్లను సంస్థ తరపున బహుమతులతో ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో స్కాలర్స్ విద్యాసంస్థల డైరెక్టర్స్ జి శ్రీనివాసరెడ్డి, ఎం జగదీశ్వర్ రెడ్డి మరియు కామినేని స్కూల్స్ ప్రిన్సిపల్ జి బ్రహ్మారెడ్డి బహుమతులు ఉపాధ్యాయునులకు ప్రదానం చేసి అభినందించారు.
ఇక్కడ కామినేని స్కూల్లో lead తరపున శిక్ష అవార్డ్స్ అనేది బహుకరించడం జరిగిందండి. టీచర్స్ అందరికి కూడా టీచర్స్ చక్కగా మల్టీ మోడల్ లెర్నింగ్ ఎక్స్పీరియన్స్ అనేది పిల్లలకి ఇవ్వడం వల్ల ఈ అవార్డ్స్ అనేది ఇవాళ పదమూడు ఏప్రిల్ రెండు వేల ఇరవై నాలుగులో వీళ్ళకి బహుకరించడం జరిగింది. దీనికి lead తరపున we are very happy అండి. Such a very good school where the management is also very helpful and చాలా సహకరించారు. పిల్లల యొక్క భవిష్యత్తు, వాళ్ళ ఎడ్యుకేషన్ పరంగా ఇంకా కొన్ని ఉన్నత శిఖరాలను అధిరోహించడానికి ఈ lead కరికులం అనేది దోహదపడుతుందని ఆశిస్తూ thank you so much. We all have gathered here to address related to Shiksha Awards, the most prestigious awards which we have started, that is from LEAD, we have started this academic year only for Shiksha Awards, sir. <clears throat> And once again, I congratulate uh, Principal Sir Brahma Reddy sir and uh, academic coordinator uh, and ప్రతి ఒక్క టీచర్కి పేరు పేరున I congratulate and I would want to give away these awards. First I would want to give this memento sir, which will be given to school. Sir, మీరు నవ్వట్లా? నాకు స్మైల్ కావాలి సార్.
ఎప్పుడు అవార్డ్స్ ఇవ్వడం ఏం చాలా రోజుల తర్వాత అవార్డు తీసుకున్నాను.
అన్ని కనిపించాలి.
సార్.
స్మైల్. ఓకేనా?
Okay sir.
మన క్యాంపస్లో ఈ lead ఇంటర్నేషనల్ కరికులంలో మనం పార్టిసిపేట్ అయ్యి ఈ అకాడమిక్ ఇయర్ సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసినాము. దాంట్లో మన కామినేని స్కాలర్స్ నుంచి everybody has worked very well and they have got the good marks in respect of classes, training to the students as well as remedies to the students doubts. Okay, so for this we got this prestigious award of Shiksha Awards from lead program. We are very much thankful to Kumar Garu and as well as uh, Lead International. Thank you, sir. So ఇవాళ మన కామినేని స్కూల్ ఏదైతే ఉందో పిల్లగాళ్ళని ఇంకా ఉన్నతంగా, అంటే లైక్ మిగతా స్కూల్స్ భిన్నంగా తయారు చేయాలనే ఉద్దేశంతో మనం ఈ అకాడమిక్ ఇయర్ ఇరవై మూడు ఇరవై నాలుగులో ఈ lead ప్రోగ్రామ్ టైఅప్ అయ్యి మనం కరికులం ఇంప్లిమెంట్ చేయడం జరిగింది. దాంట్లో నైన్టీన్ పర్సెంట్ ఇవాళ సక్సెస్ఫుల్గా ముగించడం కూడా జరిగింది. ప్రతి ఒక్క పేరెంట్ కూడా ఎవరైతే మన కామినేనిలో ఇవాళ హ్యాపీగా lead ప్రోగ్రామ్ ఉన్నారో వీళ్ళందరూ కూడా చాలా హ్యాపీగా ఉన్నారు. రాబోయే కాలంలో ఇంకా బెటర్గా పిల్లగాడికి ఏదైతే లైఫ్ స్కిల్స్ అంటే ఒక టెక్స్ట్ బుక్ నాలెడ్జ్ కాకుండా రాబోయే కాలంలో పిల్లగాడు బయటకు వెళ్ళిన తర్వాత ఫ్యూచర్లో వాడు ఏదైతే లైఫ్ స్కిల్స్ కావాలో ఆ లైఫ్ స్కిల్స్ అన్నీ కూడా ఇక్కడ మన కామినేని స్కాలర్స్లో పిల్లగాడికి ఇవ్వడం జరుగుతుంది చిన్నప్పటి నుంచే.